హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చెప్పాను కదా నాటుకోడి, ఇదిగో నాటుకోడి ఇది రెడీగా ఉంది మనం తినడానికి. అక్కడైతే పప్పులు వండుతున్నారు, అంతా హడావిడి హడావిడిగా ఉంది. టైం అయితే పన్నెండున్నర అయింది. మూడు గంటలకల్లా అన్ని సర్దుకుని వెళ్ళిపోవాలి మనం. ఆ వదిన గారు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నాటుకోడి అయితే అడిగారు కదా, అందుకే నేను మా అమ్మ చేతే కైమా చేపిస్తున్నాను ఇప్పుడు నేను. ఆ మమ్మీ రెడీ, తొందరగా రెడీ చేయాలి దాన్ని. మమ్మీ అయితే కోడిని కోయడానికి వెళ్ళిపోయింది. ఇదిగో మరదలు గారు, మా డాడీ గారు చెక్కలు అయితే వండుతున్నారు. చెక్కల చక్రాలు వాళ్ళ చేత వండుతున్నాను.
నువ్వు ముందు దానిలో తర్వాత దానిలో
డాడీ
ఇది డాడీ డైలాగా?
హలో హలో బాలు, ఓ డైలాగ్ చెప్పు.
అదే
చెప్పలే, మంచి కష్టంలో ఉన్నాం.
కోళ్ళ కష్టపడుతుందని మామగారు వచ్చారు హెల్ప్ చేయడానికి.
కోళ్ళ కష్టపడుతున్నాను, మాంగారు అయితే వచ్చాడంట.
అలా
ఆ తాతకు వచ్చు, ఆ తాతకు తింటే నేను
శాలిని, ఏంటి సంగతిలో నీ ఫీలింగ్ ఏంటి? మీ వదిన కోసం చేస్తున్నావా లేకపోతే నీ కోసమే చేస్తున్నావా?
వదిన వదిన కోసం
వదిన కోసమేనా? కోడల కోసం. ఈ కర్ర, ఈ కర్ర కారం వేస్తారు ఎర్ర ఎర్రగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి. ఇదిగోండి మా మామయ్య గారు పాపం కష్ట.
కోళ్ళ కోళ్ళ కష్టపడుతుందని మామగారు వచ్చారు.
ఒక్కొక్కటి
సితారా, ఏంటి నీ
అమ్మ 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 అటు అమ్మ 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 ఇల్లమ్మ
నీ సంగతి ఏంది?
నేను
వదిన ఈ పిల్లడితో వదిన
అమ్మా ఏంటి
నేను తింటాయి
నువ్వు తింటావు? ఏంటి అయ్యి
తింటే చక్రాలు
తెచ్చుకోపో.
ఆరునగదంట
ఆరినా తింటావా? సరే. ఏం చేసి డ్రెస్ చేంజ్ అప్పుడే?
డ్రెస్ చేంజ్ అంటే మరి వంటలు చేసుకోవాలి కదా పాపం. మాడి చేత ఏం చేపిస్తాం, మనం కూడా కొంచెం సాయం చేయాలిగా.
కోడి తింటా నేను మొత్తం నేనట.
సితార ఇదిగో సితారా
పర్రా పర్రా అంటే నేను నవ్వుతుంటే
ఏదన్నా ఒక రాయి ఎత్తే బాగుండు దాంట్లో.
వదిన అటు వెళ్ళమాను
చాలా బాగున్నాయి.
మట్టే పడిపోతుంది.
వీడియో తీసిరా.
మీరు ఆటోలోకి వచ్చా
ప్రేమతో మరదలకు ప్రేమతో.
అది తర్వాత అనిలా ఏందంట పోయినా
కోడి
కోడి తింటా?
కొన్ని తింటావా? ఆను ఆను ఏందంట?
ఇందాక ఇందాక చెక్క తింటా అన్నావు. అరే
నేను కోడి కోసినాకంట.
కొన్ని కోసిన తింటా. ఎట్ట తింటా? ఎట్ట ఎట్టయ్యా
ఇదిగోండి చికెను రెడీ అవుతానికి సిద్ధంగా ఉంది కొంచెంసేపట్లో, కానీ తొందరగా వెళ్ళాలి.
ఎట్టా ఏం కోడిది? ఏం తింటా? కొన్ని పోయినా వద్దా? నీకు ఏ చేదు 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 ఎంత
వెలుగు వెలుగా
నటోలు
అది రావటంలా.
ఇది
నేను కూడా చేస్తాను ఆగండి.
ఇది వెనక్కి తిరగదు.
అదిగా
అది.
ఒక కోడిని ముగ్గురు తీస్తున్నారు.
నిన్న ఒక పలావ్ ముగ్గురు చేయలా గుడ్డు ఉంది
అత్త, మామ, అల్లుడు.
వంట ఎవరు వండుతున్నారో చూపిస్తాను రండి. మా అత్త మా మరదలు ఉంది కదా శాలిని, శాలిని వాళ్ళ అమ్మ మాయ చూస్తున్నావా? అత్తయ్య కూర వండుతుంది, నాటుకోడి పులుసు. అత్తయ్య ఏదన్నా మాట్లాడు. మా అత్తయ్య సిగ్గుపడుతుందిలే, మా మాయ చేస్తాడని సిగ్గుపడుతుంది మా అత్తయ్య.
అవును
చూడు. ఇదిగోండి మా అమ్మ అయితే చికెన్ కోసి రెడీ చేసేసింది.
నాటుకోడి.
నాటుకోడి మా అమ్మ అయితే కోసింది. మరి మా అత్త అయితే వండుతుందంటే వియ్యపురాళ్ళు ఇద్దరు కోడిని కోసి కూర వండుతున్నారు.
కోడి తెచ్చింది ఎవరు చెప్పు?
ఆ కోడిని తెచ్చింది కూడా మా అత్తయ్యనండి. చెక్కలు అయితే అయిపోవచ్చినాయి, చక్రాలు వండుతున్నాము. అవి కూడా చూసారండి.
శాలిని చక్కలు అయిపోయింది, చక్రాల మీద పడ్డావా?
పాపం అన్ని చక్రాల మీదే కాదు, నొప్పి మీద కాలేజీ కాడ పడింది మా అమ్మాయి.
వంట పెట్టండి అమ్మా కింద.
పాపం దెబ్బ తగిలింది శాలినికి. ఏది శాలిని చేసి మా మరదల పాపం చాలా కష్టపడింది.
ఒరే ఒరే ఇది ఎట్ట గీసుకుంది?
ఇది తీసుకుంది.
ఇది గీసుకుందా?
పాపం నొప్పి మీద కాలేసింది.
అరే నూనెలో పడేదానివా?
నూనెలో ఆడేదాన్ని.
ఒరే నాయనా.
ఈయన
ఏ శాలిని వామ్మో ఎటు ఎటు బాగుంటుందో. కుంభీ పాకం jhansi, కుంభీ పాకంలో చేయి పెడతావు ఒకసారి.
నేను పెట్టలేనయ్యా, అంత రిస్క్ నేను తీసుకోలేను.
ఏ చూడండి వీళ్ళు చేసే పని ఒక లెక్క అయితే, మా సితార చూడండి ఏం చేస్తుందో. హలో హలో వెళ్ళిపోయింది, ఊడ్చుకుంటూ ఊడ్చుకుంటూ రోడ్డు మీదకి వెళ్ళిపోయి పక్క ఊరికి కూడా వెళ్ళిపోయింది. సింగిల్గా అది అట్లా ఊడ్చుకుంటూ వెళ్ళిపోయింది అనమాట.
ఒకైపే
ఒకవైపే వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
ఆమె దారి రహదారి, ఆమె దారి రహదారి అని
అట్టగా ఆట కూడా ఊడ్చిరమ్మా
ఆమె దారి రహదారి
రహదారా. ఇదిగోండి jhansi Shalini కష్టపడి ఉండిన చెక్కలు,
చెప్పారు.
ఈ క్రెడిట్ అంతా నేను మా శాలినికి ఇచ్చేసేస్తాను.
చక్రాలు,
పాపం బిడ్డ చాలా కష్టపడుతుంది.
ఎందుకు పాలు పంచుకునేందుకు
చక్రాలు కనబడుతుంది, చెక్కలు కనబడుతుల్లా.
వంకాయ చూడండి అని అని
అదిగోండి మా అబ్బాయి వంకాయలు కోస్తున్నాడు, జూమ్ చేసి చూపిస్తాడు చూడండి.
ఇదిగో
దేని ఎంత ఉందో వంకాయ
ఇలాంటి
చూపి.
అన్నయ్య భలే కవర్ చేసి
ఇగో ఒరే ఒరే కింద పడిపోయింది.
ఇటు పై చూపే పిల్ల ఇటు తొక్కుంటా తొక్కంటే ఎక్కువ చేసేసింది.
ఓహో ఇది పెద్ద వంకాయ అయింది బాగా.
అదిగోండి సిరి అన్న మా అబ్బాయి వాళ్ళు సితారా వంకాయలు కోస్తున్నారు.
jhansi ఆ మంట చూడు jhansi, సినిమాల్లో ఆర్టిఫిషియల్ మంట, ఇది రియల్ మంట. వామ్మో
వంకాయలు ఎక్కడ ఉన్నాయని దేవులాడుతున్నాడు. వాళ్ళ అక్కాయి కోసం బిడ్డ చూడు దేవులాడుతున్నాడు, చూస్తున్నాడు చూస్తున్నాడు. ఏం గారు ఏంది అలుగు వస్తుంది నాక.
అలాగైతే పని.
ఏం చేస్తా చెప్పు.
చూడండి శాలిని పిల్లలు ఇంటికి వెళ్ళేదానికి <laughs> రెడీ చేస్తుంది. ఇక్కడ ఉన్న అన్ని రోజులు ఆవిడే స్నానం చేయించేది. ఏం చేస్తామా? ములకతా ములుకు.
డబ్బా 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 నీళ్ళ అప్పుడేనా అప్పుడేనా నీళ్ళు అప్పుడేనా అప్పుడేనా?
నా ములుకు దాంట్లో ఇంకా ములుకు. నీళ్ళు పైకి పైకి లేస్తున్నావు ఇది. ఏదంటే కూర వదిలిపెట్టి మళ్ళీ చెక్కల కాడికి వచ్చావు.
ఇవాళ అన్నాను రేపు వెళ్దురు కదా.
రేపు వెళ్ళావా?
ఈ హడావుడంతా లేకుండా
అవకాశం లేదంటే వెళ్ళిపోవాలి.
ప్రశాంతంగా రేపు వెళ్ళొచ్చు.
అసలు ఉంటాడా, అసలు ఉందా అని అంటాడా అని అనుకున్నా.
బుద్ధి లేదా? స్కూల్కి వెళ్ళొద్దా? నాన్న మళ్ళీ నన్ను అంటావే.
రేపు ఒక్కరోజు ఏదో ఒకటి చెప్పిద్దులే.
మరి కూర అయితే రెడీ అయిపోయిందండి. అదిగో కూర నేను మనిషి మా అత్తగారు అయితే అన్నం తింటుంది. అయితే ఆయన చెప్పు.
చెప్పదు. శాలిని పెట్టావా? అన్నం పెట్టావా? Last day last moment. కానీ jhansi ఇదిగోండి చిట్ట చివరి భోజనం jhansiకి.
అవును,
అవునా? అంటే వీళ్ళ ఇంటికాడ అనమాట. మా శాలిని మాత్రం అసలు స్పాంటేనియస్గా రియాక్ట్ అవుతుంది సెటైర్లకి. ఏమన్నా చెప్పగలవా?
ఏం చెప్పలేను.
నాటుకోడి కూర ఫుల్గా తింటుందండి, ఇంకేం చెప్పిద్ది?
మా ఇల్లు అయితే చూపించలేదు కదండి, లేట్ అయిపోయింది, అంతా హడావిడిగా ఉంది. మా ఇల్లు చూపిస్తాను తొందరగా, టైం అయిపోయింది. ఇదిగో మా గార్డెన్ మనం చూపించాను కదా, ఇది ఒక గార్డెన్, ఇది ఇది ఒక గార్డెను,
ఆగు చూపి వద్దు ఏంది. రెండోది
ఇదిగో అదొక గార్డెను.
ఇగో ఇగో నాన్న
ఇదిగో మన బెండకాయ చెట్టు స్పెషల్ అన్నమాట ఇది.
టైం లేదు.
ఇదైతే బాత్రూమ్,
బాత్రూమ్
మరుగుదొడ్డి, ఇది పంచ, వరండా. రెండు రెండు తొందర రెండు లేట్ అయిపోతుంది. ఇదిగో ఏమనుకో మాకంటే మేము రెడీ అవుతాం, ఎక్కడెక్కడ పడేసాం, గందరగోళంగా ఉంది, పిల్లలతో హడావిడి కదా. ఇది హాలు తీసాం మొత్తం బాగా చూపించాలి మా ఇల్లు.
ఈ jhansi అంతా అడావిడండి. ఇగో ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్కి వెళ్తే jhansi ఉంది, అంటే వంటగది.
నేనున్నాను, ఇది కిచెన్ అనమాట.
అవునా, నీ వంటగది అనుకున్నానే.
వంటగది ఏదో ఒకటి రెండు.
కూర ఇదిగోండి, ఇప్పుడు నేను నాటుకోడి కూర.
ఇదే ఇదా ఇదా ఇదా
ఇప్పుడు కూడా వదిలి పెడతారు వెళ్ళేటప్పుడు.
ఇది వంటగది, ఇది హాలు.
అలానే వెనక్కి వస్తే ఒక పెద్ద హాలు, పెద్దదే.
హాల్లో మా పెద్దత్తయ్య గారు కూర్చున్నారు.
నన్ను తీవాక నేను.
ఇదా
నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇదిగో వంటగది పక్కన బెడ్రూమ్.
బెడ్రూమ్,
ఏముంది బెడ్రూమ్లో చూపించు.
బెడ్రూమ్లో బెడ్ ఉంది, పైన దుప్పటి ఉంది,
అబ్బా అది ఇక్కడ ఒక అరమర. మా అత్తగారు యాక్చువల్లీ మీకు చూపిస్తానికి వచ్చారు కానీ చూపించట్లేదు. అది ఫ్యాన్ కూడా ఉంది jhansi, ఆ కూలర్ కూడా ఉంది.
కూలర్ కూడా ఉంది, అదిగో బీరువా కూడా ఉంది.
ఈ షా శాలిని వాళ్ళ బీరువా ఇది. అది సరే పైకి
షాన్ని వాళ్ళ వదిన నేను.
పైకి
రా తొందరరా.
పద. ఇటు నుంచి రైట్ తీసుకుని వెళ్తే పద పద పద, టైం అయిపోతుంది.
పైకి మెట్లండి,
ఓ పైకి మెట్లు ఉన్నాయి, నేను లిఫ్ట్ అనుకున్నానే. మెట్లు మెట్లు మెట్లు.
ఇదిగో పైన, ఇదిగో ఎలా
మరి బుట్ట వస్తుంది.
వచ్చింది. ఇదేం పైన పెట్టగోడ, ఇంతే.
పిట్ట కూడా అండి ఇది.
ఇదిగో ఇంకొకటి చూపించాలి చూడండి. ఈ ఇల్లు చూడండి, ఆ ఇల్లు చూడండి, ఇల్లు చూడండి. ఇంకా ఇటు దీని నుంచి వెళ్తే ఇల్లు చూడండి,
వడ్డు వడ్డు
ఆ వెనక ఇల్లు చూడండి, ఆ పక్కన ఇల్లు చూడండి, దాని వెనక ఆ ఇల్లు చూడండి, ఇటు వచ్చి ఈ ఇల్లు అంతే. ఇది ఇక్కడ ఒక రెండు ఇళ్ళు ఉన్నాయి, అవి చూడండి. ఈ ఇళ్ళు మొత్తం ఇలా ఎందుకున్నాయి అంటే చెప్పనా,
కూడిపోయింది.
చెప్పు.
ఈ వీడియో చూడండి. చూసారు కదండి jhansi వాళ్ళ ఇల్లు హోమ్ టూరు. ఆ చికెను, ఆ వ్యవహారం, నాటుకోడి మొత్తం అయిపోయింది. ఇంటికైతే బయలుదేర సిద్ధంగా ఉన్నాం. హోమ్ టూర్ ఊరు మొత్తం చేస్తానని చెప్పి ఈ ఒక్క ఇల్లు చూపించాను అనుకుంటున్నారా? ఊర్లో ఎనభై శాతం ఇళ్ళన్నీ ఇలానే ఉంటాయండి. అందుకని చెప్పి ఆ మాట అన్నాను అనమాట. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిదిన వచ్చిన ఉప్పెన, దివిసీమ ఉప్పెన అయితే ఏదైతే ఉందో అది ఈ ఊరు ఆ ఊరు అన్ని చుట్టుపక్కల ప్రాంతాలను మొత్తాన్ని తుడిచిపెట్టేసింది అనమాట.
మింగేసింది
అంటే ఆంధ్రప్రదేశ్లో దివిసీమ అనే ప్రాంతం మాత్రం ఎక్కువ ఎఫెక్ట్ అయింది దీనివల్ల. ఈ ఊరు కంటే కూడా కొంచెం ఐదు కిలోమీటర్ల దూరంలో సొర్లగొంది అనే ఊరుంది. ఆ ఊరు ఇంకా ఫుల్గా ఎఫెక్ట్ అయింది. కొన్ని వందల మంది చనిపోయారు అక్కడ. అఫీషియల్గానే వందల మంది, అన్అఫీషియల్గా ఇంకా ఎక్కువ మంది చనిపోయారు. అంటే దొరక్క ఆ శవాలు అన్నీ ఊరు పక్కన తగలబెట్టడం. ఫొటోస్ చూపిస్తాను చూడండి మీకు. అది ఇప్పుడు మీరు చూస్తున్న ఫొటోస్ అన్నీ కూడా డెబ్బై ఏడు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిది జరిగిన ఆ ప్రళయం ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఫోటోలు అనమాట. అప్పుడు ఈ ఊరు ఇవన్నీ చూడడానికి సీఎం గారు, పిఎం గారు అప్పట్లో అందరూ వచ్చేసారు. అప్పుడు బిల్లీ గ్రాహం గారు అని చెప్పేసి ఒక దైవ సేవకులు అమెరికా నుంచి ఈ ప్రాంతాన్ని చూడడానికి వచ్చారనమాట. అప్పుడు వీళ్ళ ఊర్లో అక్కడ చర్చి ఉందండి, చిన్న చర్చి. అప్పట్లో అంద ఎక్కువ మంది అందులో తలదాచుకున్నారనమాట. ఆ సిలువ కనపడుతుందంటండి ఆయనకి హెలికాప్టర్లో వెళ్తుంటే. అప్పుడు ఆయన ఆగి ఈ ఊరిని అడాప్ట్ చేసుకుని ఈ ఊరు మొత్తానికి ఇల్లు కట్టించాడు అనమాట. ఇప్పుడు మీరు ఏదైతే చూసారో ఆ ఇల్లు కట్టించారు,
ఇల్లు, పెద్ద చర్చి కూడా అక్కడ
పెద్ద చర్చి కూడా కట్టించారు. jhansi చూపిద్దాం అంటుంది, చూపిస్తాను, చర్చి కూడా చూపిస్తాను.
చూపించాలి. అంటే ఇన్ని చూపించి చర్చి చూపిపోతే బాగదు కదండి, అందుకని.
అప్పటి నుంచి ఈ ఊరికి బిల్లీ గ్రాహం నగర్ అని చెప్పేసి పేరు పెట్టారనమాట. అది సంగతి. అయితే టైం నాలుగు నాలుగున్నర అవుతుంది. మేమైతే బయలుదేరాలి, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. ఇంకొక విషయం చెప్పాలి. ఈ గణపేశ్వరం బిల్లీ గ్రాహం నగర్ ఈ ఊరు ఏదైతే ఉందో ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరికీ thanks చెప్పాలండి, మనస్ఫూర్తిగా thanks చెప్పాలి.
అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎందుకంటే చాలా మంది చాలా మంది చూస్తున్నారు మన వీడియోలు. ఇప్పుడు నేను కొట్టు దగ్గరికి వెళ్ళి థమ్స్అప్
నన్ను ఇంత పిల్లాడు కూడా అడిగాడు, ఆంటీ మీరు వీడియోలు చేస్తున్నారు కదా అని చెప్పానని.
ఇప్పుడు నేను కొట్టు దగ్గరికి థమ్స్అప్ తేవడానికి వెళ్తే కూడా కొట్టులో అయ్యా నువ్వు మార్తమ్మ అల్లుడు కదా, మీ వీడియోలు చూస్తున్నా అని చెప్పి అన్నారు. కొట్టులో ఉండే పాప కూడా వచ్చి కొట్టమ్మ అయింది, బావగారు అవుతాడు అని చెప్పి అంటుంది. ఇంకా చాలా మంది వచ్చి అడిగారు, వాళ్ళ అమ్మనే వాళ్ళ నాన్న అడిగారు, పిల్లలు యూట్యూబ్లో చేస్తున్నారు కదా వచ్చారంటగా బాగా చేస్తున్నారు అని చెప్పేసి. ఇంకొకసారి మా వీడియోలు ఇంతలా ఆదరిస్తున్న గణపేశ్వరం ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే చెప్తున్నాం.
మా ధన్యవాదాలు.
Thank you so much. మీరు ఇలానే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అది సంగతి అయితే.
బాగా చూడండి, మా ఊరు నుంచి కూతురు అల్లుడు వచ్చారని చెప్పానని కామెంట్ చేయండి.
అది టైం అయితే నాలుగున్నర అవుతుంది, బయలుదేరాలి. చర్చి చూపిద్దామని చెప్పి అంటుంది. ఈ ఊర్లో ఈ ఊర్లో బిల్లీ గ్రాహం గారు పెద్ద చర్చి కూడా కట్టించారండి. jhansi అయితే చూపిద్దామంది. యాక్చువల్లీ రికార్డ్ చేసాం, వీడియో ఎక్కువగా లెంత్ అయిపోయింది ఇప్పటికే, అందుకని చెప్పేసి సపరేట్ వీడియో అయితే చేస్తాను చర్చి గురించి, చూస్తుండండి. సిరి ఎత్తుకొచ్చి ట్రైపాడ్ పెట్టేస్తుంది. వెళ్దామా అన్సి, వెళ్దామా?
అలిగింది కోడి పిల్లల కోసం.
అడిగి అడిగి అడిగిందా అడిగిందా?
అలిగింది.
ఇదిగో jhansi ఇంకేయో పెట్టేసుకుంది. ఇంటికి వెళ్ళినాకైతే ఇది చూపిద్దాం. ప్రేయర్ అయితే చేస్తున్నారు అత్తమ్మ. అయిపోగానే బయలుదేరి వెళ్ళిపోదాం. తమ్ముడు వెళ్దామా? ఏంది వద్దా? అదేమిరా వెళ్దాం నాలుగు ఇంటికి వద్దంటావేంది? ఇదిగోండి పాపం మాయ ఇప్పుడు మూడోసారి తిరుగుతున్నాడు. ఇద్దరు తీసుకొస్తున్నారు చూడండి. హలో సితారా సితారా సితారా, వెళ్ళిపోదాం ఇంటికి. ఎక్కేసాయి.
చెప్పులేస్తారా నాన్న?
చెప్పులు వేస్తారు, అది అమ్మ వేసిద్దిలే. ఇది ఇంకా వస్తానే ఉండి. అదిగోండి నేను అటు నుంచి వెయిట్ చేస్తున్నాడు, రానే వచ్చింది. jhansi మొదలు పెట్టేసింది, ట్యాప్ తిప్పుతుంది. jhansi ఆడుతుంటే శాలి కూడా ఆడుతుంది. ఇట్రా ఇట్రా శాలి ఇట్రా.
ఇదిగోండి సంతాప సభ ఇది. అది సంగతి. ఈ విషయం ఈ సందర్భంలో చెప్పాల్సింది ఏంటంటే మా అత్తమామల గురించి చెప్పాలండి. నన్ను ఎప్పుడు అల్లుడులాగా ఎప్పుడు చూడలేదు, సొంత కొడుకులానే చూశారు. ఈ సందర్భంగా అత్తమామలకైతే కృతజ్ఞత చెబుతున్నాను. అది సంగతి. అయితే ఇంకొకటి శాలిని, శాలిని గురించి చెప్పాలంటే నాకు సొంత చెల్లెళ్ళు అయితే ఎవరు లేరండి. సొంత చెల్లి కంటే ఎక్కువ అనమాట. నన్ను అంత బాగా చూసుకుంది అన్నయ్య అన్నయ్య అంట. Thank you Shalini, మా కుటుంబంలో కలిసిపోయింది చక్కగా. సరేనా, వెళ్దామా? ఏంటి మాటలు రావట్లేదు ఎవరికి?
జాగ్రత్త.
పదండి. ఏకో
కలెక్టర్
వెళ్ళాలిగా తప్పదుగా.
ఆహా శాలిని బాయ్. శాలిని
అమ్మ నువ్వు అంతే మరే.
అలిగి అలిగింది అలిగింది ఎందుకో మరి. ఇదిగోండి jhansi అయితే చిన్నపిల్ల ఏడ్చినట్టు ఆడుతుంది. కుల్ఫీ కొనిద్దాం, పాపం వాళ్ళ అమ్మ వదిలిపెట్టి వస్తుంది కదా. అన్నా కుల్ఫీ అన్నా.
ఐస్ క్రీమ్ ఎంత?
ఇదిగోండి పాపం పాప ఏడుస్తుంది. పాప ఏడిస్తే నాకు బాధగా ఉంటుంది. ఇదిగోండి పాప. హలో పాప, ఏడ్చింది చాలు, కుల్ఫీ తిను. ఏంది ఆడట్లేదా? ఓర్ నేను బిళ్ళ పిచ్చేసేనే ఆడుతున్నావనే, తీసుకో. సితార్ ఇప్పుడు నిద్రపోలేసిందండి. చెప్పే కదా టైం ఏదైనా ఏ పని మీద వచ్చినా రేపల్లె వస్తే కుల్ఫీ తినాల్సిందే. ఇదిగోండి కాజీపాలెం అనే ఊరు దాకా అయితే వచ్చాం. పిల్లలందరూ పడుకున్నారు. jhansi కోడి పిల్ల కోడి పిల్లల్ని కాక రెక్కల కింద దాచిపెట్టినట్టు జాగ్రత్తగా చివరిని కూర్చుని అయితే జాగ్రత్తగా దాచిపెట్టింది. అవునా? అదండి సంగతి. ఇంకో పద్నాలుగు కిలోమీటర్లు అయితే వెళ్ళాలి, వెళ్దాం. అంటే బుద్దాం, అదిగో ఆ పక్కన ఊరు కనపడుతుంది చూసారా, అది బుద్దాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రాఫిక్ జామ్ అయిపోయింది, అంటే ఫుల్ జామ్, మామూలు జామ్ కాదు. చూసేద్దామని వెళ్తున్నాను, ఎవరో చెప్పారు ఒడ్లు ట్రాక్టర్ ఏదో తిరగబడింది అంట అని చెప్పేసి. చూసారా ఫుల్గా ఆగిపోయి ఉన్నాయి బార్కి బస్సులు కార్లు అన్నీ. చూద్దాం అక్కడికి వెళ్ళి ఏమైందో పరిస్థితి. గంట రెండు గంటలు పట్టిద్ది అంటున్నారు. ఇదిగో మన బండి అయితే తమ్ముడు అక్కడ ఉన్నాడు. ఇవన్నీ ఫుల్గా ఆగిపోయినాయి.
ఇప్పటికే పిల్లలతో బాగా కొంచెం ఇబ్బందిగా ఉండింది, పిల్లలందరూ పడుకున్నారు కదా. ఇదేమో ఇంకా గంట అంటున్నారు, ఎప్పటికైద్దో. ఇప్పటికే చాలా దూరం అయితే వచ్చాం, అందరు తిరిగి వచ్చేస్తున్నారు వెళ్ళి. వరే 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 చూడండి, ఈ ఆటోలు ఇవన్నీ రివర్స్ చేసుకుని వెళ్ళిపోతున్నారు, వెనక్కి వెళ్ళిపోతున్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు. అన్న టైం పట్టిద్దా? టైం అయితే పట్టిద్ది అంటండి. ఇప్పటికే చాలా దూరం అయితే వచ్చామండి. నేనైతే ఇంకా ఎక్కడో తెలీదు, ఇంచుమించుకు ఒక అర కిలోమీటర్ అయితే ఆగిపోయింది ఇక్కడ అనుకుంటండి. ఇదిగో ట్రాక్టర్, అవునండి ట్రాక్టర్ అయితే తిరగబడిపోయిందండి ఇక్కడ. ఇదిగోండి ట్రాక్టర్ తిరగబడిపోయింది చూడండి. అది లేటు, ఏదో గొడవ జరుగుతుంది, ఇది కారణం అయితే. వీళ్ళు గొడవ ఎందుకు పడుతున్నారో తెలియట్లేదు. ఇటువైపు చూడండి, ఓ ఇటు ఒక కిలోమీటర్ ఆగినట్టున్నాయి. అసలు గొడవ ఏందో తెలియట్లా. ఇదిగోండి కొంచెం ఖాళీ అయితే అయింది. మనమైతే మన తమ్ముడి దగ్గరికి అయితే వెళ్దాం. రన్ అవుతున్నాయి కొంచెం బళ్ళు. ఇప్పుడు ఎంతసేపు నడిచి వెళ్ళాలో మన బండి దగ్గరికి. అది అంటే ఎవరైనా ఒక పక్కే రావాలన్నమాట, అటు నుంచి కానీ ఇటు నుంచి కానీ. ఓకే వెళ్దాం. సమయం ఎలా ఉన్నా పరిస్థితి ఏదైనా మన చేతిలో తిండుంటే ఆ కిక్కే వేరుగా jhansi. లేకపోతే చూడండి అరగంట నుంచి అక్కడ కూర్చుని నానా తిప్పలు పడతా మీకు చూపించాను కదా. అదిగో ఇప్పుడిప్పుడే క్లియర్ అవుతుంది దారి అయితే. ఎన్ని బాధలు పడుతుంటే అవనిగడ్డ బ్రిడ్జి దగ్గర కొనుక్కొచ్చిన జాంకాయలు జాంకాయలు కూర్చుని ఊది పడేస్తుంది. పిల్లలేమో నిద్రపోతున్నారు. ఇప్పటికే చాలా లేట్గా బయలుదేరాం అనుకుంటే భలే ఎదురు వచ్చింది ఇదైతే. ఇప్పుడిప్పుడే మెల్లిగా వెళ్తున్నాయి, బయలుదేరదాం మనం కూడా. ఇదిగోండి పోలీసులు కూడా వచ్చారు, మొత్తం క్లియర్ అయిపోయింది.
ట్రాఫిక్ ఏం క్లియర్ అవ్వలేదండి, అయింది అనుకున్నా. ఆ బ్రిడ్జ్ అవతల పోలీసులు ఉన్నారు కదా, వాళ్ళైతే బ్రిడ్జ్ అవతల ఆపేశారు ఈ బళ్ళన్నీ, అందుకే మనకు అక్కడ క్లియర్ అయిందనమాట. చూడండి ఈ హడావిడిలో కంగారు అన్నట్టు పాపం ఒక ఆటో అయితే ఫుల్ లోడ్ వేసుకుని ఎక్కలేకపోయింది, ఆడ ఆగిపోయింది. ఏదన్నా సహాయం చేద్దాం మనం వంతు అయింది. మన తమ్ముడు అయితే అక్కడ ఆపా, మధ్యలో ఆగిపోయింది, ఫుల్ లోడ్ ఉండింది ఆటోకి. ఈ ఆటో నా ఏంది పానీ
బండి ఎక్క అబ్బాయి, బండి ఎక్కు, పైకి లేగుతుంది బండి.
సరిపోయిందా? నేను ఎక్కితే ఆ పానీ పట్టి గట్టిగా పట్టి గట్టిగా పానీ రైట్ పానీ ఆపొద్దు, పానీ చెయ్యి. ఇదిగోండి లోడ్ వేసుకుని వస్తుంది.
మామూలుగా అయితే బ్యాలెన్స్ సరిపోయింది అబ్బాయి.
అదే అదే హైట్ కదా.
అక్కడికక్కడ లెగవాలంటే బండి కొంచెం ఇచ్చాను.
సరే సరేనా, okay okay. Yes <laughs> full happy, మళ్ళీ హ్యాపీ. అమ్మయ్యా jhansi అయిపోయింది.
అమ్మ ఎంగ భయం వేస్తున్నాడు మొన్న.
లే లే, లే ఇంటికి వచ్చాను.
గద్గదండి సంగతి.
పైలే
ఇంకా ముచ్చట్లన్నీ చక్కబెట్టుకొచ్చే వరకే టైం చూసుకున్నట్లయితే తొమ్మిదిన్నర అయితే అవుతుంది.
మంచి
పిల్లలు నిద్రలో ఉన్నారు. ఏ సితారగాడు సితారగాడు అబ్బో బో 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 బో.
పడతావు పడతావు.
కూర్చోండి కూర్చోండి, నిద్ర నిద్ర మొత్తం పనండి, కూర్చోండి. నిద్రపోయమ్మా, ఎటు తిరుగు ఎటు తిరుగు తల్లి. అబ్బో ఫుల్ నిద్రలో ఉండింది. మీరు సరిపోయింది నిద్ర? హలో అన్సి, నిద్రలోనే ఉన్నా ఇంకా? సరిపోయింది నిద్ర. jhansi what feeling? మీ ఇంటి దగ్గర నుంచి వచ్చేసావు. Hello what feeling? ఒక రోజు అలా అట్టనే ఉంటుందిలేండి, కొత్తగా అంటే కొత్తగా కాదులే, బాధగా. అదండి విషయం. jhansi అయితే మాట్లాడే పరిస్థితి లేదు. ఈ వీడియోకైతే ఇంతే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.